Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదననుకుంటున్న అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. హల్లెలూయా. దావీదు తన యొక్క జీవిత అనుభవంలో తెలుసుకున్నటువంటి, గ్రహించినటువంటి విషయం ఏంటంటే, మన తలంపుల కన్నా దేవుని తలంపులు ఎంతో గొప్పవి అని. మనం మన జీవితాల్లో ఎన్నో తలంపులు కలిగి ఉంటామండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి, ఇలా జీవించాలి, అలాగ జీవించాలి, వర్ధిల్లాలి, చదువుల్లో అభివృద్ధి చెందాలి, లేదా ఉద్యోగంలో అభివృద్ధి చెందాలి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, బిడ్డలకి మంచి భవిష్యత్తులు కలగాలి, వారి వివాహాల విషయాల్లో ఇలాగ ఉండాలి, అలాగే ఉండాలి. మనం ఎన్నో తలంపులు ఆలోచనలు చేస్తూ ఉంటాం. అయితే మనం కొద్ది ఆలోచనలే మనం కలిగి ఉంటూ ఉంటాం, కొద్ది స్థాయిలోనే కొన్ని ఆలోచనలు మనం కలిగి ఉంటాం. కానీ దేవుడు మన తలంపుల కన్నా మన ఎడల ఆయనకున్నటువంటి తలంపులు ఎంతో ఉన్నతమైనవంట. నేను పిండమునై ఉండగానే, నేను తల్లి గర్భంలో ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి. ఇంకా అంటున్నాడు కదా, నియమింపబడినటువంటి దినముల్లో ఒక్కటైనా కూడా తప్పిపోకుండా గ్రంథంలో లిఖించబడి ఉన్నది అంటున్నాడు. అంటే ప్రతి క్షణము కూడా తల్లి గర్భంలో పిండముగా ఏర్పరచబడినటువంటి సమయం నుంచి కూడా దేవుడు మనల్ని ఎరిగినటువంటి దేవుడు, పిండోత్పత్తి కాక మునిపే ఎరిగినటువంటి దేవుడు, మనల్ని ఎలాగా ఈ భూమి మీదకి తీసుకురావాలి, ఎలాగ మనల్ని జీవింపచేయాలి, ఎలాగ మనల్ని బ్రతికింప చేయాలి, మన స్థితిని ఎలాగా అభివృద్ధి చేయాలి అని మనల్ని నిమిత్తమే చాలా ఉన్నతమైనటువంటి తలంపులు కలిగినటువంటి దేవుడు. అందుకోసమే దావీదు అంటున్నాడు కదా, ఈ తలంపులు నాకెంతో ప్రియమైనవి అంటున్నాడు. మనం చాలా పర్యాయాలు మన తలంపులు నెరవేర్చబడలేదని కొన్నిసార్లు మనం నిరాశ చెందుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అయ్యో, నేను ఈ ఆలోచన అనుకున్నానే, ఈ ఆలోచన ఎందుకు నా జీవితంలో నెరవేర్చబడలేదు, నేను ఈ ఉద్దేశాన్ని నేను కలిగి ఉన్నాను, ఈ ఉద్దేశం నా జీవితంలో ఎందుకు నెరవేర్చబడలేదు అని మనం కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాం, చింతపడుతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం. అయితే దావీదు ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ తలంపులు నెరవేర్చబడకపోవటం మనకి క్షేమం అని మనం గ్రహించాలి. ఎందుకోసం అంటే పరమ తండ్రి అయినటువంటి దేవుడు మన ఎడల మనల్ని బట్టి ఇంకా ఉన్నతమైనటువంటి తలంపులు, ఇంకా ఉన్నతమైనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడండి. మన ఆలోచనలు కొన్నిసార్లు మనకి మనల్ని ఏం చేస్తూ ఉంటాయంటే నష్టంలోకి నడిపించేస్తూ ఉంటాయి. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే నయోమి తన తలంపుల ప్రకారం, తన ఉద్దేశాల ప్రకారం ముందుకు వెళ్ళింది. కానీ అక్కడ తను ఏం ఏం పొందుకుందంటే నష్టాన్ని పొందుకుంది. కాబట్టి కొన్ని పర్యాయాలు మన తలంపులు మన ఉద్దేశాల ప్రకారం మనం వెళ్ళడం కన్నా, నా తలంపుల కన్నా నీ తలంపులు నా పట్ల నెరవేర్చయ్యా, నీ ఉద్దేశాలు మా కుటుంబం పట్ల నెరవేర్చు అని ప్రార్థన చేయడం చాలా ఆశీర్వాదం అండి. కొన్నిసార్లు మనం అనుకుని జరిగించబడలేదు అంటే ఏమాత్రం కూడా నిరాశ పడకుండా నాకు శ్రేష్టమైనది దేవుడు ఏదో ముందు ఉంచాడు అని మనం గ్రహించాలి. కొన్నిసార్లు వివాహాల కొరకు చూస్తూ ఉంటే మరి కొన్ని సంబంధాలు చూస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు వారి ఉద్దేశం నెరవేర్చబడలేదు అనుకోండి, ఏదైనా ఆటంకం ఏర్పడింది అనుకోండి, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే నిరాశ పడిపోతూ ఉంటారు. అయ్యో ఈ ఉద్దేశం ఎందుకు నెరవేర్చబడలేదు, ఆశపడ్డం ఇలా ఎందుకు జరగలేదు, అలా ఎందుకు జరగలేదని కొన్నిసార్లు అక్కడే ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఇది దీనికన్నా శ్రేష్టమైనది, ఉన్నతమైనది దేవుడు ఇష్ట ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడని ఈ వాక్యాన్ని బట్టి మనం నిరీక్షణ కలిగి ఉండాలని ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే యెషయా గ్రంథం మనం చూస్తున్నట్లయితే యాభై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా మనం చదువుకున్నట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములకు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. హల్లెలూయా. దేవుడు ఎంత చక్కగా మనతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయం మందు. చూడండి, మీ మార్గముల కంటే నా మార్గములు ఇంకా గొప్పవి, మీ త్రోవల కన్నా నా త్రోవలు ఇంకా గొప్పవి. మీ ఎడల మీకున్నటువంటి తలంపుల కన్నా మీ ఎడల నాకున్న తలంపులు ఎంతో గొప్పవి అంటున్నాడు. ఎందుకోసమంటే భూమి కన్నా ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో అలాగా మన తలంపులకి దేవుని తలంపులకి అంత ఉన్నతమైనటువంటి వ్యత్యాసం ఉందండి. హల్లెలూయా. ఎంత వ్యత్యాసం ఉంది! భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నది. మన గురించినటువంటి దేవుని తలంపులు కూడా, దేవుని ఉద్దేశాలు కూడా అంత ఎత్తైనవిగా ఉన్నాయంట, అంత ఎత్తైనవిగా కూడా ఉన్నాయి. తప్పిపోయినటువంటి కుమారుడు ఏ ఉద్దేశంతో ఏ తలంపుతో వచ్చాడంటే, అయ్యా నా తండ్రి ఇంట్లో నేను పని వాడికైనా నేను ఉండాలి, నేను పని చేసుకుంటాను, నా ఇంట్లో ఎంతో మంది తండ్రి ఇంట్లో ఎంతో మంది పనివారు ఉన్నారు, వాళ్ళు కడుపు నిండా అన్నం తింటున్నారు, నేను అక్కడికి వెళ్ళి ఒక పనివానికైనా నేను ఉండి కడుపు నిండా అన్నం తినాలని ఆలోచన చేశాడు.
కానీ తండ్రి యొక్క తలంపులు ఎలాగున్నాయి అంటే, ఎప్పటికైనా నా కుమారుడు వస్తే మరలా నా కుమారుడు చక్కని మారు మనసు పొందుకొని యథార్థమైనటువంటి హృదయంతో వస్తే మరలా తన స్థానాన్ని నేను తిరిగి ఇవ్వాలి అని తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. మన ఉద్దేశాల కన్నా తండ్రి యొక్క ఉద్దేశాలు ఎంతో గొప్పవి, మన తలంపుల కన్నా దేవుని యొక్క తలంపులు ఎంతో గొప్పవి. కాబట్టి కొన్నిసార్లు మనం వెళ్ళేటువంటి మార్గాల్లో ఆటంకం వచ్చినా, మనం చేసినటువంటి తలంపుల్లో ఏవైనా నెరవేర్చబడకపోయినా, అయ్యా నా తలంపులు నెరవేర్చబడకపోవడం నాకు శ్రేయస్కరమే, నీ చిత్తమేంటో, నీ తలంపేంటో, నీ ఆలోచన ఏంటో నాకు బయలుపరచని కనుక మనం నిరీక్షణ కలిగి దేవుని వైపు చూస్తూ ఉంటే ఖచ్చితంగా అండి ఆయన ఉన్నతమైనటువంటి తలంపులు మన ఎడల నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కష్టం వచ్చినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం కదా, చాలా నిరాశ పడిపోతూ ఉంటాం. కానీ ఆ కష్టం వెనక దేవుని ఉద్దేశం ఎంతో గొప్పది ఉందండి. ఎస్తేరు తన జీవితంలో ఎంతో పెద్ద కష్టం వచ్చింది. మన యూదా ప్రజలందరికీ కూడా ఎంతో తీరని నష్టం వచ్చిందండి. అప్పటి వరకు కూడా మరి తన యూదా జాతిని మొర్దెకై తన బాబాయ్ చెప్పొద్దన్నాడు. కానీ ఎప్పుడైతే కష్టం వచ్చిందో తన జాతిని గురించి చెప్పుకుంది. ఆ తర్వాత తన జాతి ప్రజలందరినీ, తన వారందరినీ కూడా రక్షించుకుంది. ఎస్తేరు మరి రాజుగారి దగ్గర, రాజుగారి హృదయంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుందండి. హల్లెలూయా. కాబట్టి నీకు వచ్చేటువంటి కష్టం వెనుక కూడా నువ్వు గ్రహించాలి కదా, దేవుని యొక్క తలంపులు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. కీడు వెనక మేలు దాచుంచేటువంటి దేవుడు. నీకున్నటువంటి ఈ కీడు, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ శ్రమ, దీని వెనక దేవుడు ఏదో మేలు దాచి ఉంచాడు. ఎప్పుడు కూడా అండి తండ్రి బిడ్డల ఎడ చెడ్డ తలంపులు కలిగి ఉండడు. నిజమైనటువంటి ఆ చక్కని తండ్రి, యథార్థంగా ఉండేటువంటి ఈ లోకంలో ఇప్పుడు ఎన్నో ఆ ఘోరాలు పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ కానీ మంచివాడు తన బిడ్డల్ని ఏం చేస్తాడంట, ఆస్తికర్తలుగా చేస్తాడంట. మంచి తండ్రి తన బిడ్డల్ని మంచి స్థితిలో ఉంచాలనే చూస్తాడు, మంచి ఉద్దేశాలు, మంచి తలంపులే కలిగి ఉంటాడు. కానీ ఎప్పుడైనా కూడా తన బిడ్డలకి హాని కలగజేసేటువంటి తలంపులు కలిగి ఉండడు కదా. దేవుని లేఖనం చెప్తుంది, ఈ లోకపు తండ్రి అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆయన మన ఎడల ఏమాత్రం కూడా మనకి హాని కలిగించేటువంటి తలంపులు, ఉద్దేశాలు ఏనాడు ఆయన కలిగి ఉండడండి. కొన్నిసార్లు ఆ కష్టం పడుతూ ఉన్నాడు, కష్టపెడుతూ ఉన్నాడంటే దాని వెనక ఉద్దేశం గొప్పది. స్విమ్మింగ్, చిన్న బిడ్డలకి స్విమ్మింగ్ నేర్పిస్తూ ఉంటారు తండ్రి తండ్రి లేకపోతే కోచింగ్ ఆ నేర్పించేటువంటి ఆ ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఆ సార్ ఏం చేస్తారంటే తీసుకెళ్ళిపోయి ఆ నీళ్ళలో పడేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొద్ది సమయం పెట్టుకొని వాళ్ళు అలాగా ప్రాణాలతో పోరాడుతూ ఉంటే మరలా బయటికి తీస్తూ ఉంటాడు. దాని అర్థం కష్టపెడుతున్నాడంటే ఆ బిడ్డ ఎడల ఆ ట్రైనింగ్ ఇచ్చేటువంటి సార్కి, ఆ నేర్పించేటువంటి తల్లిదండ్రులకి ఏమైనా చెడ్డ ప్రణాళిక ఉందా? లేదు. ఏ ప్రణాళిక ఉంది, ఏ ఆలోచనలు ఉన్నాయి అంటే ఆ ట్రైనింగ్ తీసుకొని అందులో బాగా తర్ఫీదు పొందుకొని ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని ఆలోచనలు కలిగి ఉన్నారు. కాబట్టి ఆ క్షణంలో ఈ కష్టం ఏంటి అని మనం అనుకోకుండా దీని వెనక దేవుని తలంపు ఏదో ఉన్నది, గొప్ప తలంపు ఉంది, గొప్ప ఆలోచన ఉంది అని కనుక మనం దేవుని వైపు చూడగలిగితే ఆ ఉన్నతమైనటువంటి తలంపులు, దేవుని తలంపులు మన జీవితాల్లో అనుభవించగలుగుతామండి. కొంతమంది దేవుని తలంపులు మన జీవితాల్లో నెరవేర్చే వరకు కూడా వేచి ఉండలేక, సమయాన్ని ఆ దేవుని సన్నిధానంలో గడపలేక, దేవుని ఉద్దేశాలు, దేవుని తలంపులు మన జీవితాల్లో నెరవేర్చడం చూడలేకపోతా ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో అట్టి స్థితిలో ఎవరు ఉండకుండా దేవుని సన్నిధానంలో నిరీక్షణ కలిగి వేచి ఉండి దేవుని తలంపులు మీ ఎడల నెరవేర్చే వరకు కూడా విశ్వాసంతో కనిపెట్టుకొని దేవుని ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు మీ పట్ల నెరవేర్చబడాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాము. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందామండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. మీరు ఉదయకాల సమయంలో చక్కని మాటలు తెలియజేశారు. మరి దావీదు అన్నాడు, నా తలంపుల కన్నా నీ తలంపులు ఎంతో ప్రియమైనవి అంటున్నాడు. ఎందుకోసమంటే మీరు మాకన్నా ఇంకా ఎక్కువగా మా క్షేమాన్ని కోరుకుంటారు, మాకు ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. భూమి కన్నా ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంతగా మా ఎడల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉంటారు. మా ఆలోచనలకు మీ ఆలోచనలకు అంత వ్యత్యాసం ఉంది అంటున్నారు. కాబట్టి మీ ఉన్నతమైన ఆలోచన మా ఎడల నెరవేర్చబడినట్లుగా మేము నిరీక్షణ కలిగి నీ వైపు చూచే మనసు దయచేయమని, ఈ మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.